మీకు తెలియని అద్భుతమైన నిజాలు. రోజువారీ విజ్ఞానం. ప్రపంచం, ప్రకృతి, జంతువులు, మనుషుల గురించి తెలియని ఆసక్తికరమైన విషయాల సమాహారం. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే విషయాలు: ప్రపంచంలోనే అతి పొడవైన జాతీయ రహదారి, తేనెటీగల వినికిడి రహస్యం, స్టార్ ఫిష్ యొక్క అద్భుత పునరుత్పత్తి శక్తి, నవ్వు ముఖం చిట్లింపు కండరాల వినియోగం, మగసింహం నిద్ర అలవాట్లు, తేనె చక్కెరలో గల క్యాలరీలు, శునకాల వాసన శక్తి, ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన పువ్వు వంటి ఆసక్తికరమైన విషయాలు ఇందులో పొందుపరచబడ్డాయి. ఈ సమాచారం వినోదాన్ని అందించడమే కాకుండా వారి సాధారణ జ్ఞానాన్ని పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. ఈ చిన్న చిన్న నిజాలు మీ జ్ఞానాన్ని పెంచడమే కాకుండా ఆసక్తిని కూడా రేకెత్తిస్తాయి. ప్రపంచంలోనే అతి పొడవైన జాతీయ రహదారి ట్రాన్స్ కెనడా హైవే. పొడవు 7,821 కిలోమీటర్లు. ప్రాముఖ్యత: ప్రపంచంలోనే అతి పొడవైన జాతీయ రహదారి. స్థానం కెనడా దేశం. ఆసక్తికర వాస్తవం: ఈ రహదారి కెనడా యొక్క 10 ప్రావిన్స్లలో 8ంటిని కలుపుతుంది. తేనెటీగల రహస్యం. విశేషం: చెవులు లేకపోయినా శబ్దాలను గ్రహించగలవు. రహస్యం: శరీరంపై ఉండే సూక్ష్మ వెంట్రుకల ద్వారా శబ్ద కంపనాలను గ్రహిస్తాయి. ఈ విధానాన్ని సెటేషియన్ గ్రహణము అంటారు. తేనెటీగలకు చెవులు ఉండవు. శరీరంపై ఉండే వెంట్రుకలతోని శబ్దాలను గ్రహిస్తాయి. స్టార్ ఫిష్ అద్భుతం. స్టార్ ఫిష్ను ముక్కలు చేస్తే అవన్నీ మళ్లీ చేపలుగా వృద్ధి చెందుతాయి. పునరుత్పత్తి శక్తి. ముక్కలు చేసిన ప్రతి భాగం కూడా సంపూర్ణ స్టార్ ఫిష్గా మారగలదు. శాస్త్రీయ పదం: ఇది పునరుత్పత్తి ప్రక్రియ. పరిమితి: మధ్య భాగం అనగా సెంట్రల్ రిస్క్ ఉన్న ముక్క మాత్రమే పూర్తిగా పునరుత్పత్తి చెందగలదు. మానవ శరీరం యొక్క ఆశ్చర్యాలు. నవ్వడానికి 14, ముఖం చిట్లించడానికి 43 కండరాలు అవసరం. నవ్వడానికి 14 కండరాలు అవసరం. ముఖం చిట్లించటానికి 43 కండరాలు అవసరం. వాస్తవం: నవ్వడం చిట్లించడం కంటే సులభం మరియు ఆరోగ్యకరం.
సింహం యొక్క నిద్రావస్థ. మగసింహం రోజుకు 20 గంటలు నిద్రపోతుంది. నిద్ర సమయం రోజుకు 20 గంటలు. కారణం పెద్ద శరీరం, ఎక్కువ శక్తి వినియోగం. ప్రయోజనం శక్తిని పొదుపు చేయటం మరియు వేటకు సిద్ధముగా ఉండటం. తేనె వర్సెస్ చక్కెర. చక్కెరలో కంటే తేనెలో తక్కువ క్యాలరీలు ఉంటాయి. క్యాలరీలు తేనెలో చక్కెర కంటే తక్కువ క్యాలరీలు ఉంటాయి. పోషకాలు తేనెలో విటమిన్లు, ఖనిజాలు ఎక్కువ. మధురత్వం తేనె చక్కెర కంటే ఎక్కువ తీయగా ఉంటుంది. శునకాల వాసన శక్తి. మనుషుల కంటే శునకాలకు 10,000 రెట్లు ఎక్కువ వాసన పసిగట్టే శక్తి ఉంటుంది. సామర్థ్యం మానవుల కంటే 10,000 నుండి 1,00,000 రెట్లు ఎక్కువ. కారణం వాసన గ్రహించే కణాలు ఎక్కువ. ఉపయోగాలు వేట, భద్రత, వైద్యంలో ఉపయోగం. తులిప్ పువ్వు ప్రజాదరణ. ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన పువ్వు తులిప్. ప్రాముఖ్యత ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన పువ్వు. విస్తరణ నెదర్లాండ్స్ నుండి ప్రపంచానికి. రంగులు 150కి పైగా రకాలు మరియు 3000 రంగుల వైవిధ్యం. ఈ వాస్తవాలు ప్రపంచం ఎంత అద్భుతంగా మరియు రహస్యంగా ఉందో తెలియజేస్తాయి. ప్రతిరోజు కొత్తదనాన్ని నేర్చుకోవడం ద్వారా మన జ్ఞానాన్ని విస్తరించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వాస్తవాలు తెలుసుకోవటానికి చదవడం మరియు పరిశోధించడం కొనసాగించండి. Thank you.